ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడలేదని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకైతే డబ్బులు జమ చేస్తూ ఉంది. ఈ మూడు కేటగిరీల వాళ్ళకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి గతంలో మనకు వీరికైతే డబ్బులు అయితే జమ కాలేదు. మరి మనకు శనివారం రోజు నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఆదివారం రోజునైతే డబ్బులు అయితే జమ కాలేదు. మళ్ళీ తిరిగి కూడా మనకు సోమవారం నుంచి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత మనకైతే డబ్బులు జమ చేసింది. అలానే మనకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసింది. మరి ఇక తొలి విడత డబ్బులను కూడా మనకైతే ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి, కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. వాళ్ళు కూడా మనకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవియన్స్ అనేది పెట్టుకున్నారు. మరి ఇక్కడ రెండో విడత మనకైతే జూలై పది నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రెండో విడతలో కూడా ఇంకా డబ్బులు పడనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఉన్నారు. అటువంటి వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవియన్స్ అనేది పెట్టుకుంటూ ఉన్నారు. మరి వారికి కూడా డబ్బులు పడతాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ప్రస్తుతానికి మనకు ఈ మూడు కేటగిరీల వాళ్ళకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. దాని మీద క్లియర్గా మనకైతే డబ్బులు వేస్తున్నామని ప్రభుత్వం చెప్పింది. మరి ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఇంకా డబ్బులు పడినటువంటి వాళ్ళు ఏం చేయాలి, తల్లికి వందనం పథకానికి సంబంధించి మళ్ళీ కూడా గ్రీవియన్స్ పెట్టుకునే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అలాగే మేము ఆరు దశల ధృవీకరణలో ఇనెలిజిబుల్ అని చెప్పి వచ్చాము. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ కూడా మాకు లేవు. అయినా కూడా మాకు ఇలా అనర్హుల లిస్ట్లో పేరు అనేది వచ్చింది. మరి మాకు కూడా అవకాశం ఉందా, మాకు కూడా డబ్బులు వేస్తారా వేయరా అని చెప్పేసి చాలా మంది అడిగారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక్కడ డబ్బులు వేస్తున్నారు. మరి ఎవరికి వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసుకుంటా చూస్తే ఇన్ఫర్మేషన్ అంతా అర్థం కాదు, తర్వాత మళ్ళీ కమెంట్ రూపంలో అడుగుతూ ఉంటారు. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకురావటం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా తొలి విడతలో యాభై నాలుగు లక్షల మందికైతే డబ్బులైతే జమ చేశారు. అయితే మనకు రెండో విడతలో తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందికైతే డబ్బులు వేస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చాలా మంది అర్హత ఉన్నా కూడా డబ్బులైతే పడకుండా తొలి విడతలో అలానే జరిగింది. ఇప్పుడు రెండో విడతలో కూడా అలానే జరుగుతుంది. మరి తొలి విడతలో గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళు లక్షా నలభై మూడు వేల మందికి అప్రూవల్ చేసింది మనకి ప్రభుత్వం. మరి ఏ కారణాలు ఉన్న వాళ్లకు మనకి ఈ యొక్క అప్రూవల్ ఇచ్చింది, ఎలిజిబుల్లోకి తీసుకొచ్చిందని చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి వారికి మాత్రమే, అంటే ఆ ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. గతంలో ఆరు దశల ధృవీకరణ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు అండర్ వెరిఫికేషన్లో ఉన్న వాళ్ళు కొంతమంది అలా రకరకాలుగా ఉంటారు కదా, వాళ్ళు స్టేటస్ అనేది చెక్ చేసుకుంటూ ఉంటే ఓపెన్ అని చెప్తుంది, కొంతమందికి క్లోజ్ అని వస్తుంది. ఆ ఓపెన్ అంటే ఏంటి, క్లోజ్ అంటే ఏంటి అనేది నేను ఒక వీడియో ద్వారా తెలియచేశాను. అయితే మరి క్లోజ్ అంటే మీ సమస్య పరిష్కరించబడింది, మీరు అర్హులా అనర్హులా అనేది తేల్చడం జరిగింది. క్లోజ్ అని వస్తే స్టేటస్లో, మరి ఓపెన్ అని వస్తే మరి ఏంటి అని అడుగుతున్నారు కదా, మీ అప్లికేషన్ ఇంకా వెరిఫికేషన్ జరుగుతుంది, ఏదో ఒక డిపార్ట్మెంట్ దగ్గర పెండింగ్ ఉంది, దానివల్ల ఇంకా కూడా మీకు ఓపెన్ అని చూపిస్తుందని కూడా దానికి అర్థం. ఇలా మనకు ఓపెన్ క్లోజ్కి సంబంధించి కూడా చాలా మంది అడిగారు. మరి మనకు ఓపెన్ అని ఉంది, మాకు డబ్బులు వస్తాయా అని అన్నారు. మరి ఓపెన్ అని ఉన్న వాళ్ళకు ఇంకా ఓపెన్లోనే ఉంది. ఒకవేళ మీకు ఎలక్ట్రిసిటీకి సంబంధించి మీరు అనేది అర్జీ అనేది పెట్టుకున్నారనుకోండి, అంటే గ్రీవియన్స్ అనేది పెట్టుకుని ఉంటే మీకు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వచ్చి కంప్లైంట్ పెట్టి ఉంటే కనుక దానికి సంబంధిత ఏఈ గారి, అంటే ఎలక్ట్రిసిటీ ఏఈ గారు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, అక్కడ నుంచి మళ్ళీ ఆ పైన వాళ్ళకి వెళ్తుంది. అలా అందరి దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వాలి. అక్కడ ఎవరో ఒకళ్ళు అప్రూవల్ చేయకపోతేనే అలా ఓపెన్ అనేది ఉంటుంది. మరి రెండోదిగా చూసుకుంటే మనకి క్లోజ్ అనేది ఉంటుంది కదా. క్లోజ్ అంటే ఆల్రెడీ వాళ్ళంతా కూడా వెరిఫై చేసి మీకు క్లియరెన్స్ క్లియరెన్స్ అనేది ఇస్తారనమాట. ఇలా ఉంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ప్రస్తుతానికి మనకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. చూసుకుంటే ఇక మూడు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే క్లియర్ చేసి వాళ్ళని ఎలిజిబుల్లోకి తీసుకొచ్చి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంది. అంటే మనకి ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి గ్రీవియన్స్ పెట్టుకుంటున్నారు. అంటే అంటే అది కాకపోయినా కూడా ఉద్యోగం ఉన్నారని చెప్పేసి వచ్చిన వాళ్ళంతా కూడా గ్రీవియన్స్ పెట్టుకుంటున్నారు. మాకు గవర్నమెంట్ ఉద్యోగమే లేదు, మాకు జీతమే రాదు, మేము ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ పన్నెండు వేల రూపాయలు తీసుకుంటున్నామని చెప్పేసి మాకు వచ్చింది అని చెప్పేసి మాకు అని వాళ్ళు గ్రీవియన్స్ అనేది పెట్టారనమాట. మరి అటువంటి వారందరికీ కూడా ఎలిజిబుల్ చేసి డబ్బులు వేస్తున్నారు. ఇది మొదటి కారణం. ఇక రెండవదిగా చూసుకుంటే మనకు రెండో కారణం ఏంటంటే పిల్లల గురించి అనమాట. మనకి ఏమని వస్తుందంటే ప్రతి ఒక్కరికి కూడా ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. చాలా మందికి పిల్లలు జాబితా అనేది అర్హుల జాబితాలోనూ లేరు, అనర్హుల జాబితాలోనూ లేరు. ఇలా అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితా పేర్లు లేనటువంటి వారంతా కూడా సచివాలయాలకు వెళ్లి గ్రీవియన్స్ అనేది పెట్టారు. గ్రీవియన్స్ పెట్టిన వారికి కూడా తాజాగా ప్రస్తుతం మనకైతే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఎలిజిబుల్ అని ఇచ్చింది, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి వాళ్లకు మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మనకు నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మరి పడకపోవటానికి ప్రభుత్వం డబ్బులు వేయలేదు. తాజాగా మనకు శనివారం నుంచి మనకు పదో తారీఖే డబ్బులు వేస్తామన్నారు, కానీ అప్పుడు ఎందుకు వేయలేదంటే మనకు శనివారం నుంచి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి లిస్టులో పేర్లు చూసుకున్నప్పుడు అక్కడ ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చిందనుకోండి, ఇంకా మీకైతే డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి అన్నమాట. అటువంటి వాళ్ళు ఏం ఇబ్బంది లేదు, మీరు పదమూడు వేల రూపాయల చొప్పున జమ అయితే అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మొదటిది చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చిన వాళ్లకు డబ్బులు పడుతున్నాయి. ఇక్కడ ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చిన వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మూడోదిగా చూసుకుంటే చాలా మందికి అనేక రకాలు కారణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రస్తుతానికి ఎలిజిబుల్ చేసింది. వారందరికీ కూడా శనివారం నుంచి డబ్బులు పడుతున్నాయి. మీరు ఒకసారి ఎన్బిఎం స్టేటస్లో చెక్ చేసుకొని మీకు పేమెంట్ డీటెయిల్స్ అనేది చూపిస్తాయి. మరి ఇలా చాలా మందికి ఇలా ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా ఉన్నట్లు చూపించి చాలా మందిని అనర్హుల లిస్టులో అయితే చూపిస్తే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం క్లారిటీగా ఈ విషయాన్ని ధృవీకరించి వాళ్ళని మళ్ళీ కూడా ఎలిజిబుల్ చేసి ఆ మహిళల ఖాతాలోకి డబ్బులు అయితే వేస్తుంది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని ప్రభుత్వం అయితే చెప్తుంది పదే పదే. మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా కూడా మీకు డబ్బులు అయితే పడతాయి. పదమూడు వేల రూపాయలు ఖచ్చితంగా జమ చేస్తాము. అర్హత లేకపోతే మీకు జమ అయితే అవ్వవు. అర్హత ఉంటే ఖచ్చితంగా కూడా మీకు డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా చెప్పిందనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే చాలా మంది తల్లులకు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం అన్నమాట. ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే డబ్బులు పడలేదు. కొంతమందికి ఆల్రెడీ చెప్పాను, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకునే వారికి వెంటనే కూడా డబ్బులు అయితే రావటం జరుగుతుందని చెప్పేసి నేను చాలా మందికి చెప్పాను. దాని ప్రకారంగా చాలా మంది ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ చేసుకున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉందో ఆ ఎన్పిసిఐ లింక్ యాక్టివ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి మీరెవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎలిజిబుల్ అని వస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఇక్కడ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా డబ్బులు పడుతున్నాయి. ఒకవేళ మీకు ఇంకా కూడా ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంది అనుకోండి, మీరు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. వెంటనే కూడా మీకు ఒకటి రెండు రోజుల్లోనే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు చాలా మందికి ఈ విధమైనటువంటి కారణాల వల్ల మనకు డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే ప్రస్తుతానికి డబ్బులు అయితే వేస్తుంది ప్రభుత్వం. అయితే వీళ్ళందరికీ ఈ మూడు కేటగిరీల వాళ్లకు డబ్బులు వేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అయితే విడుదల చేస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మీకు అర్హుల జాబితాలో పేర్లు ఉంటే కనుక తప్పకుండా కూడా మీ అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి అని ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మరి మూడు కారణాలు వచ్చిన వాళ్ళు ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. మొట్టమొదటిది చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి, ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా ఉన్నట్లు చూపించి ఎలిజిబుల్ లిస్టులో లేని వాళ్లకు ఇప్పుడు ఎలిజిబుల్ అయ్యారు, గ్రీవెన్స్ పెట్టారు కాబట్టి ఎలిజిబుల్ అయ్యారు, వాళ్ళకైతే డబ్బులు పడుతూ ఉన్నాయి. రెండవదిగా చూసుకుంటే మన పిల్లలకు అర్హుల జాబితాలో లేకుండా అనర్హుల జాబితాలోనూ లేకుండా పేర్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెడితే వాళ్ళకు కూడా ఎలిజిబుల్ టు పేడ్ అని చెప్పి వచ్చింది. అలానే వాళ్ళకు కూడా మనకు పేమెంట్ ప్రాసెస్ అనే డబ్బులు పడుతూ ఉన్నాయి. మూడవదిగా చూసుకుంటే ఎవరి యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం ఉందో ఆయా లింక్ అనేది ఇప్పుడు యాక్టివ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ మూడు కేటగిరీల వాళ్లకు ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు స్టేటస్ చెక్ చేసుకుని సచివాలయాలకు వెళ్ళి లిస్టులో ఉన్న వాళ్ళందరూ కూడా మీకు డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు ఒకసారి లిస్టులో పేర్లు ఒకసారి చెక్ చేసుకుని ఈ తల్లికి వందనం డబ్బులు అయితే పొందండి. ఇక మిగిలినటువంటి వాళ్ళకు కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. మరి ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు పడుతున్నాయి. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రస్తుతానికి వీరికి డబ్బులు వేస్తున్నారు. మిగిలినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఆర్టీఈ వాళ్ళకైతే హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వచ్చింది. అలానే కరెంటు బిల్లు ఎక్కువగా రావడం, అంటే మనకి బిల్లు ఎక్కువగా లేకపోయినా కూడా ఎక్కువగా వచ్చినట్లు చూపించిన వాళ్ళకి అలానే ఉంది. అలాగే అర్బన్ ప్రాపర్టీ ఇక మిగిలినటువంటి కారణాలు ఉన్న వాళ్ళందరికీ ఇప్పటికీ కూడా అలానే ఉంది, ఎలిజిబుల్ అని చూపించకుండా అలానే ఉందన్నమాట. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుని డబ్బులు వేస్తామని చెప్పేసి మనం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏ తల్లి కూడా ఇబ్బంది పడకూడదు. ఇక్కడ మనకు ఖచ్చితంగా కూడా ప్రతి తల్లికి కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది, ఆదేశాలు జారీ చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రస్తుతానికి మనకు ఏదైతే వీరికి డబ్బులు పడుతున్నాయి మూడు కేటగిరీల వాళ్లకు, మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకొని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలు అయితే తీసుకోండి. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.